ఒక విషయం ఎప్పుడైనా గమనించారా? మన దేశాలకు, మన ప్రాంతాలకు ఎలాగైతే భాషలుంటాయో, చెడుకు కూడా, అంటే సాతాను కూడా ఒక ప్రత్యేకమైన భాష ఉంటుందని. అవును, సాతాను మనల్ని దేవుణ్ణుండి దూరం చేయడానికి ఒక రహస్యమైన భాషను ఉపయోగిస్తాడు. ఈరోజు మనం ఆ భాష వెనుకున్న రహస్యాన్ని ఛేదిద్దాం. అసలు శత్రు వ్యూహాలేంటి, వాటిని ఎలా ఎదుర్కోవాలో స్పష్టంగా నేర్చుకుందాం.
ఈ ప్రయాణంలో మనం ఏం చేయబోతున్నామంటే, ముందుగా సాతానుపయోగించే ఆ రహస్య భాష ఏంటో అర్థం చేసుకుంటాం. ఆ తర్వాత వాడు వేసే మొదటి అస్త్రం అంటే అనుమానాన్ని ఎలా ఎదుర్కోవాలో చూసి మనకు అంతిమ రక్షణగా ఉన్న దేవుని వాక్యం వైపు వెళ్దాం. ఈ రోజుల్లో వాడు వేసే మోసపూరిత ఎత్తుగడలను ఛేదిస్తూ మనలో జరిగే అంతర్గత పోరాటంలో ఎలా గెలవాలో తెలుసుకుని చివరికి విజయానికున్న ఏకైక మార్గాన్ని కనుక్కుందాం.
సరే, మొదటి విభాగానికి వచ్చేద్దాం. ఇక్కడ మనం ఒక కీలకమైన సత్యాన్ని గ్రహించాలి. అది ఏంటంటే, భాష అంటే కేవలం కొన్ని మాటల కూర్పు కాదు, అదొక శక్తివంతమైన ఆధ్యాత్మిక ఆయుధం. దేవుడు మనకు ఈ ఆయుధాన్ని మంచికోసమిస్తే, సాతాను దాన్ని మనకు వ్యతిరేకంగా ఎలా మార్చుకున్నాడో ఇప్పుడు చూద్దాం.
ఇక్కడ దేవుడి ఉద్దేశానికి సాతాను వక్రబుద్ధికి మధ్య ఉన్న తేడాను మనం స్పష్టంగా చూడొచ్చు. దేవుడు మనకు భాషనిచ్చింది ఆయనతో మాట్లాడటానికి, ఆయనతో ఒక సంబంధాన్ని కలిగి ఉండటానికి, ఆయన సృష్టిని ప్రేమతో పరిపాలించటానికి. కాని చూడండి, సాతాను అదే శక్తివంతమైన సాధనాన్ని ఎలా వక్రీకరించాడో. దేవుని మాటమీద అనుమానం పుట్టించి పాపానికి దారివేశాడు.
ఇప్పుడు మనం కాస్త సమయంలో వెనక్కి వెళదాం. మానవ చరిత్ర ఎక్కడైతే మొదలైందో ఆ ఏదేను తోటలోకి. అక్కడే ఆ ప్రశాంతమైన వాతావరణంలోనే ఆధ్యాత్మిక యుద్ధానికి మొదటి బీజం పడింది. సాతాను తన అత్యంత ప్రమాదకరమైన వ్యూహాన్ని మొట్టమొదట ప్రయోగించింది సరిగ్గా ఇక్కడే. ఇక్కడొక విషయం బాగా గమనించాలి. సాతాను దాడి ఏదో పెద్ద గర్జనతోనో యుద్ధంతోనో మొదలవలేదు. కేవలం ఒక చిన్న గుసగుసతో మొదలైంది. ఆదికాండము మూడవ అధ్యాయం మొదటి వచనంలో ఆ ప్రశ్న ఉంది. దేవుడు నిజముగా చెప్పెనా? ఇదే వాడి భాషకు పునాది. దేవుని వాక్యం యొక్క స్థిరత్వాన్ని కేవలం ఒకే ఒక్క ప్రశ్నతో కదిలించడం వాడి ప్లాన్. చూడండి, సాతాను తెలివేంటంటే వాడు దేవుడి మాటను పూర్తిగా తీసిపారేడు. దాన్ని వక్రీకరిస్తాడు, అంటే ట్విస్ట్ చేస్తాడనమాట. దేవుని ఆజ్ఞకు వ్యతిరేకంగా రెండు అబద్ధాలను చెప్పాడు. ఒకటి, మీరు చావనే చావరు. రెండు, మీరు దేవుని వలే అవుతారు. ఈ విధంగా అవిధేయతను జ్ఞానంగా, పాపాన్నే గొప్పతనంగా చూపించడం వాడి పని. సరే, సమస్య ఏంటో అర్థమైంది కదా. మరి ఇప్పుడు అస్సలైన ప్రశ్న, దీనికి పరిష్కారం ఏంటి? సాతాను యొక్క ఈ మోసపూరిత భాషను మనమెలా ఎదుర్కోవాలి? దీనికి సమాధానం కోసం మనం యేసుక్రీస్తు వైపు చూడాలి. ఆయనే మనకు అంతిమ రక్షణ మార్గాన్ని స్పష్టంగా చూపించారు.
యేసయ్య అరణ్యంలో శోధించబడిన ఆ సంఘటన గుర్తుందా? సాతాను ప్రతిసారీ నీవు దేవుని కుమారుడవైతే అని రెచ్చగొట్టాడు. కాని యేసు ప్రతి శోధనకు అద్భుతాలతో సమాధానమివ్వలేదు. వ్రాయబడి ఉన్నది అనే ఒకే ఒక్క శక్తిమంతమైన వాక్యంతో జవాబిచ్చారు. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయం నాలుగో వచనంలో చెప్పినట్టు, మనుష్యుడు రొట్టెవలన మాత్రమే కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును.
ఆ ఏదెను తోటలో మొదలైన పాత వ్యూహాలే కదా అని అనుకుంటున్నారా? అస్సలు కాదు. అవే వ్యూహాలు కాస్త కొత్త రూపాల్లో ఈరోజు మన జీవితాల్లోకి ఎలా వస్తున్నాయో చూద్దాం. ఈ ఆధునిక కాలంలో సాతాను భాష ఎలా వినిపిస్తుందో గమనిద్దాం.
ఇలాంటి ప్రశ్నలు మనకు తరచూ వినిపిస్తూ ఉంటాయి గదా. బైబిల్లో ఫలానా పని చెయ్యకూడదని డైరెక్ట్గా ఎక్కడ రాసి ఉంది అని. ఇది పాపాన్ని సమర్థించుకోవటానికి ఉపయోగించే సాతాను యొక్క ఆధునిక భాష. ఒక పదం నేరుగా బైబిల్లో లేనంత మాత్రాన అది దేవునికి ఇష్టమైనదిగా మారిపోదు. గుర్తుంచుకోండి, మన పిలుపు పవిత్రత వైపు, సాకులు వెతకడం వైపు కాదు.
ఇక మరో పెద్ద మోసమేంటంటే విగ్రహారాధన. అపోస్తలుల కార్యములు పదిహేడవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం చాలా స్పష్టంగా చెప్తోంది. దైవత్వము మనుష్యుల చమత్కారము చేతను కల్పన చేతను మలచబడిన వెండినైనను బంగారమునైనను రాతినైనను పోలియున్నదని మనం తలంపకూడదు. సృష్టికర్తను మనం సృష్టించిన వస్తువులలో బంధించలేం.
ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక హెచ్చరిక: చేతిలో బైబిల్ పట్టుకున్న ప్రతి ఒక్కరూ దేవుని నుండి వచ్చినవారు కాదు. వారి మాటలను కాదు, వారి క్రియలను, వారి ఫలాలను గమనించాలి. వారి బోధనలు పాపాన్ని ప్రోత్సహిస్తున్నాయా లేక పవిత్రత వైపు నడిపిస్తున్నాయా? ఎందుకంటే ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం ఎనిమిదవ వచనం ప్రకారం అబద్ధానికి చాలా కఠినమైన తీర్పు ఉంటుంది. గొర్రె చర్మం కప్పుకున్న తోడేళ్ల పట్ల ఎప్పుడూ అప్రమత్తంగా ఉండాలి.
ఇది విశ్వాసానికి పరీక్ష లేక గర్వానికి పరీక్ష? నిజంగా జరిగిన ఒక సంఘటన గురించి ఆలోచిద్దాం. ఒక బోధకుడికి ఇలాంటి సవాలే ఎదురైంది. మార్కు సువార్త పదహారవ అధ్యాయం పద్దెనిమిదవ వచనాన్ని చూపిస్తూ ఒక వ్యక్తి, నీకు నిజంగా విశ్వాసముంటే ఈ విషం తాగు అని సవాల్ విసిరాడు. ఇది అచ్చం సాతాను యేసును దేవాలయ శిఖరంపై నుండి దూకమన్నట్లే ఉంది కదా? వాక్యాన్ని ఉపయోగించి దేవుణ్ణి శోధించడం అపవాది యొక్క పాత ట్రిక్.
ఆ బోధకుడిచ్చిన జవాబులో ఎంత జ్ఞానముందో చూడండి. నీలో మాట్లాడుతున్నది దేవుని ఆత్మ కాదు, అపవాది ఆత్మ. నేను దాన్ని గుర్తిస్తున్నాను, నేను దానికి లొంగను. ఇక్కడ మనమొక కీలకమైన ఆయుధాన్ని చూస్తున్నాం, అదే వివేచన. యేసు ఎలాగైతే సాతానుకు తనను తాను నిరూపించుకోవడానికి అద్భుతాలు చేయలేదో, మనం కూడా దుష్టుల సవాళ్లకు లొంగి దేవుణ్ణి శోధించకూడదు. సరే, ఇప్పటిదాకా బయట ప్రపంచంలో జరిగే యుద్ధం గురించి చూసాం. ఇప్పుడు అసలైన యుద్ధక్షేత్రంలోకి వెళదాం. అదే మన మనసు, మన అంతరంగం. ఎందుకంటే సాతాను యొక్క భాష చాలాసార్లు మన సొంత ఆలోచనల రూపంలోనే మనకు వినిపిస్తుంది.
మనసులో కొన్నిసార్లు ఒక స్వరం వినిపిస్తూ ఉంటుంది కదా, నీవు దరిద్రుడివి, నీకసలు విలువే లేదు, పక్కనవాళ్లు చూడు ఎంత బాగున్నారో అని. అప్పుడు మనం దేవుని వాక్యంతో ఆ అబద్ధాలను ఖండించాలి. కాదు, నా దేవుడు సమస్తమును నాకు మేలు కొరకే జరిగిస్తున్నాడు. మనం బాగా కష్టాల్లో ఉన్నప్పుడు ఇంకో మాట వినిపిస్తుంది, ఇక నీ పని అయిపోయింది, నీ దేవుడెక్కడున్నాడు అని నిరాశాపూరిత ఆలోచనలొస్తాయి. అప్పుడు మనం యోబువలె ధైర్యంగా ప్రకటించాలి, నా విమోచకుడు సజీవుడు, ఆయన సరైన సమయంలో తప్పక జవాబిస్తాడు. ఇంత దూరం వచ్చాక మనకొక విషయం స్పష్టమవ్వాలి. ఈ మొత్తం ఆధ్యాత్మిక పోరాటంలో మనకు అంతిమ విజయం ఎక్కడ ఉంది? మన నిరీక్షణకు అసలైన ఆధారమేంటి?
యేసుక్రీస్తే మార్గము, సత్యము మరియు జీవము. ఈ మార్గాన్ని మించినది ఏదీ లేదు. రేపు ప్రతి మోకాలు ఆయన ఎదుట వంగుతుంది, ప్రతి నాలుక ఆయనను స్తుతిస్తుంది.
అందుకే నిరీక్షణ కోల్పోవద్దు, ఎందుకంటే ఆయన తిరిగి వస్తున్నారు. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం ఏడవ వచనం. వాగ్దానం చేసినట్లుగా ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు, ప్రతి నేత్రము ఆయనను చూచును. కాబట్టి ఈ లోకపు మోసాలలో మనం నిద్రపోకుండా సిద్ధంగా ఉందాం. వాక్యానుసారంగా జీవిస్తూ ఆయన రాక కోసం ఎదురుచూద్దాం.
మనం నేర్చుకున్న ఈ సత్యాన్ని మన దగ్గరే ఉంచుకోకుండా ఇతరులకు కూడా పంచుదాం. దేవుని వాక్యం యొక్క శక్తిని ఇతరులకు తెలియచేద్దాం. ఈ చీకటి ప్రపంచంలో మనం వెలిగించగల గొప్ప దీపం అదే.
ఇలాంటి మరిన్ని లోతైన ఆధ్యాత్మిక సత్యాలను తెలుసుకోవడానికి మా ఛానల్ను అనుసరించండి. దేవుడు మిమ్మల్ని దీవించుగాక.